కొర్రమీను చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం చేపలను ఇలా కడిగి శుభ్రం చేసి పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుందాం. 4 పచ్చిమిర్చి కూడా ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకుందాం. 100 గ్రాముల చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. దీన్ని కూడా కదిపేసుకొని వాటర్ అంతా వంపేసుకోవాలి. దీన్ని ఇలా 2 సార్లుగా నీళ్ళని వంపేసుకొని టేస్ట్కి సరిపడా కారం, పసుపు, నూనె వేసుకొని ఒకసారి కదిపేసుకుందాం. దీన్ని ఇలా కలిపి పెట్టుకోవడం అంటారు. ఇలాగే చేయండి, మన పెద్దవాళ్ళు కూడా ఇలాగే ప్రిపేర్ చేశారు. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టి దీన్ని ఒక నిమిషం అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిలోనే మనం ఫిష్ మసాలా పొడి అయితే రెడీ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగాలు వీటిని కొంచెం వేపుకొని ఇలా పౌడర్ చేసేసుకున్నాను. మరి మన చేపల కూర టేస్ట్గా ఉండడానికి కొబ్బరి పొడి కూడా, ఎండు కొబ్బరి పొడిని ఇది కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఈలోపు మన చేపల కూర కొంచెం ఉడుకుతుంది కదా. ఇప్పుడు మూత తీసేసి చేపలని ఇలా ఈ చేపల పులుసులో వేసేసుకోవాలి. చేపని ముందలే వేయకూడదు. ఇలా వేయడం వల్ల చేప ఇరిగిపోకుండా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుంది. ముందల వేయడం వల్ల చేప బాగా ఉడికిపోతుంది. చేప చాలా త్వరగా ఉడుకుతుంది కాబట్టి అంటారు కదా, చేప ఉడికి చెడుతుంది, మాంసం అయితే ఉడక చెడుతుందని. అలాగా చేప ఎక్కువ ఉడకకూడదు కాబట్టి పైన కొంచెం ఉడికినాక పులుసు ఇది వేసేసుకొని ఇంకొక 7 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుంచి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఇలా కదిపేసుకుందాం. ఇలాంటి స్టిక్ తోటి జాగ్రత్తగా వాటర్ని ఇలా కదిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 3 నిమిషాలు దీన్ని ఉడికించుకుందాం. ఇప్పుడు పైనుంచి మన ఫిష్ మసాలా, మనం రెడీ చేసుకున్న ఫిష్ మసాలా పొడి, కొబ్బరి పొడి వేసేసుకొని ఇంకొక 4 నిమిషాలు దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడైతే ఉప్పు టేస్ట్ చేస్తున్నాను, కొంచెం తగ్గింది అనిపించింది. ఇప్పుడే ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని మూత పెట్టి ఇంకొక 4 నిమిషాలు మగ్గించుకుందాం. కదపాలి అనుకుంటే జస్ట్ ఇలా వాటర్ని సైడ్ నుంచి ఇలా కదుపుకోండి, ముక్క చెదిరిపోకుండా.
చూసారా, మన చేపల కూర అయితే పర్ఫెక్ట్గా మంచి కలర్తో రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర వేసేసుకొని దీన్ని ఇలా మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు అలా వదిలేద్దాం. తర్వాత తీసి చూస్తున్నాను. చూడండి, మన చేపల పులుసు చాలా మంచిగా అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసేసుకుంటే ఇంకా మరుసటి రోజుకైతే ఈ చేపల కూర రుచి ఇంకా పెరిగిపోతుంది. చాలా బాగుంది ఈ చేపల కూర. కొర్రమీను చేపల పులుసు ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చేపల కూర నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.